Tirupati Shri Venkateswara వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ శ్రీ పద్మావతి హాస్పిటల్ గైనకాలజీ విభాగంలో గురువారం ఉదయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైద్య, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ వారి సహకారంతో గర్భవతుల సౌకర్యార్థం రెండు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లను స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి doctor RV Kumar, Tirupati DM&HO doctor Srihari జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ స్విమ్స్ హాస్పిటల్ అభ్యర్థన మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లను అందించినట్లు తెలియజేశారు. ప్రత్యేక వాహనాల ద్వారా ఆసుపత్రుల్లో ప్రసవించే తల్లులకు ఆసుపత్రి నుండి ఇంటికి రవాణా సేవలను అందిస్తున్న విషయం విదితమే. హై రిస్క్ ప్రెగ్నెన్సీ ట్రాన్స్పోర్ట్ కోసం స్విమ్స్ ఇప్పుడు రెఫరల్ హాస్పిటల్ కిందకు రావడం జరిగిందని, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ స్విమ్స్లో 24 గంటలు పనిచేసే విధంగానూ 102కు కాల్ సెంటర్ ద్వారా సమన్వయం చేయబడిందని తెలిపారు. అభ్యర్థన చేసిన 30 నిమిషాల లోపు వాహనం ఏర్పాటు చేయబడుతుందని, ఈ సేవ సురక్షితమైన మరియు పరిశుద్ధమైన రవాణాను అందిస్తుందని తెలిపారు. దీని ద్వారా ప్రసూతి మరణాల రేటు మరియు శిశు మరణాల రేటును తగ్గించవచ్చన్నారు. Tirupati DM&HO doctor Srihari మాట్లాడుతూ Tirupati జిల్లాలోని అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో, పిహెచ్సి సెంటర్లలో ప్రభుత్వ హాస్పిటళ్ల లాగానే స్విమ్స్ శ్రీ పద్మావతి హాస్పిటల్లో కూడా ప్రతి కాన్పు ఉచితంగా చేయబడుతుందని, అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఉన్న వారికి కూడా ఉచితంగా సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో SVIMS medical superintendent Ram, RMO Kotireddy, gynaecology విభాగపు వైద్యులు doctor Mrudula, doctor Pravallika, deputy director nursing Prabhavathi, PRO V Rajasekhar, MSW Prasad, head నర్సులు, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ Tirupati జిల్లా coordinator V Suresh Kumar, maternity సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Tirupati జిల్లాలో Venkateswara institute of medical sciences గౌరవ డైరెక్టర్ గారు ఆర్వి కుమార్ గారు చేతుల మీదుగా స్విమ్స్ లో పద్మావతిలో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఈరోజు స్వయంగా సార్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. Tirupati జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కావచ్చు, సిఎస్సిస్ కావచ్చు, లేదా ఏరియాస్ హాస్పిటల్స్ కావచ్చు, ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. స్విమ్స్ పద్మావతిలో ప్రతి కాన్పు కూడా ఉచితంగా చేయబడుతుంది. ఆరోగ్యశ్రీ కింద, ఎన్టీఆర్ వైద్య సేవ కింద సిజేరియన్ సెక్షన్ కావచ్చు, ప్రెగ్నెంట్ మదర్స్ కి హై రిస్క్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బ్లడ్ ఫ్రీగా ఎక్కించడం కానీ, ఐరన్ సుక్రోజ్ ఇంజక్షన్ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మీకు అందరికీ తెలుసు, మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంతన అందరూ కూడా సూపర్ స్పెషాలిటీ వైద్యము ఉచితంగా అందించడానికి మన స్విమ్స్ డైరెక్టర్ గారు ముందుకు వచ్చారు. కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరఫున అందరూ విజ్ఞప్తి చేస్తున్నాను.
నమో వెంకటేశాయ. స్విమ్స్ అనగానే మనకందరికీ గుర్తుకొచ్చేది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. కానీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటలే కాకుండా మామూలుగా జనరల్ వైద్య సేవలు కూడా నాణ్యమైన రీతిలో అందిస్తున్నాం. అంతేకాకుండా మిగతా గవర్నమెంట్ హాస్పిటల్లో లాగా ఇక్కడ ఉచిత ఇది కూడా వైద్యం కూడా అందించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా గైనకాలజీ ఆబ్స్టెట్రిక్స్ అంటే ప్రసూతి స్త్రీల విభాగంలో చాలా మంచి డాక్టర్స్ ఉన్నారు. అంతేకాకుండా దీనికి అనుబంధంగా మంచి చిన్నపిల్లల ఇంటెన్సివ్ కేర్ కూడా మన దగ్గర ఉన్నది. అందువల్ల ఇక్కడ జరిగేటువంటి కాన్పులు అవన్నీ కూడా పూర్తిగా ఉచితంగా చేయబడతాయి. సిజేరియన్ సెక్షన్ అయినా వేరే కాంప్లికేషన్స్ తో ఉన్నటువంటి ప్రెగ్నెన్సీని కూడా ఇక్కడ విజయవంతంగా హై రిస్క్ ప్రెగ్నెన్సీని విజయవంతంగా చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ సదుపాయాన్ని అందరూ కూడా బాగా వినియోగించుకొని మంచి ఆరోగ్యంతో తల్లి బిడ్డ అందరూ కూడా ఇక్కడి నుంచి క్షేమంగా ఈ సర్వీస్ను ఉపయోగించుకొని ఆనందంగా ఇంటికి వెళ్తారని ఆశిస్తూ ఉన్నాం.